Hello friends, welcome to మన విజయనగరం వ్లాగ్స్. రీసెంట్గా ఒక ప్రోమో పెట్టాను కదండి, జామి దగ్గర వాటర్ ఫాల్స్ అని. సో అది మనం ఎలా రీచ్ అవ్వాలనేది ఈ వీడియో ద్వారా ముందు మనం తెలుసుకుందాం. సో ఫస్ట్ రైల్వే స్టేషన్ నుండి స్టార్ట్ అవ్వగానే మనకి స్ట్రైట్గా పోతే ఎత్తుబ్రిడ్జ్ జంక్షన్ వస్తుంది. ఎత్తుబ్రిడ్జ్ నుండి డౌన్కి వచ్చేస్తే డీమార్ట్ దాటిన తర్వాత మనకి వై జంక్షన్ వస్తుంది. అదేనండి, వై జంక్షన్ అంటే అటు వైజాగ్ వెళ్ళే రూటు, ఇటు కొత్త వలస వెళ్ళే రూటు వస్తుంది కదా. సో కొత్త వలస వెళ్ళే రూట్లో మనం అలా స్ట్రైట్గా వెళ్ళిపోతే మనకి రామనారాయణం తగులుతుంది. రామనారాయణ నుండి కూడా మనం స్ట్రైట్గా వెళ్ళిపోవాలి. ఈ రోడ్డు మీద ఆల్రెడీ నేను ఒక వ్లాగ్ చేశాను, అంటే అన్నం రాజుపేట బంగారమ్మ తల్లి టెంపుల్ కోసం వ్లాగ్ చేశాను. ఈ రోడ్డు మొత్తం నేను ఆ వ్లాగ్లో కూడా చూపించాను. ఎవరైనా మీలో చూడలేని వాళ్ళు ఉంటే ఒక్కసారి అన్నం రాజుపేట బంగారమ్మ టెంపుల్ అని నా వీడియోస్లోకి వెళ్ళి చూడండి. మొత్తం ఇదే రూటు అండ్ ఆ తల్లి టెంపుల్ కూడా నేను ఆ వీడియోలో చూపించాను, ఒక్కసారి చూసేయండి. ఇదే రూట్లోనే ఉంటుంది. సో ఆ రూట్లోనే మళ్ళీ మీకు చూపిస్తున్నాను, చూసేయండి. ఆ రూట్ దాటాక మనం జామి వెళ్ళాలి, ఓకేనా. అక్కడి నుండి మనం అలా స్ట్రైట్గా వెళ్ళిపోయిన తర్వాత మనకి సైనిక్ స్కూల్ వస్తుంది. సైనిక్ స్కూల్లో మీ పిల్లవాళ్ళు ఎవరైనా చదువుతున్నారా? మీ పిల్లవాళ్ళు కాకపోయినా మీ రిలేటివ్స్ ఎవరైనా చదువుతుంటే నాకు మెన్షన్ చేయండి. అది దాటిన తర్వాత మనకి భీమసింగ్ షుగర్ ఫ్యాక్టరీ తగులుతుంది. సో అక్కడి నుంచి ఒక టూ కిలోమీటర్స్లోనే మనం ఈ బ్రిడ్జ్ దాటక ముందే అన్నం రాజుపేట రూట్ మీకు చూపించాను. సో అది బ్రిడ్జ్ దాటక్కర్లేదు, ఇది బ్రిడ్జ్ దాటాలి. బ్రిడ్జ్ దాటిన డౌన్కి వచ్చిన తర్వాత మనకి ఒక రెండు రూట్లు కనిపిస్తాయి.
తర్వాత
ఒకటి కొత్త వలస వెళ్ళే రూటు అండ్ ఇంకోటి జామి గ్రామంకి వెళ్ళే రూటు. సో ఫస్ట్ మనం సరిగ్గా చూసుకొని జామి రూట్లోకి వచ్చేద్దాం. అక్కడ మాత్రం లెఫ్ట్ తీసుకోకండి, అలా స్ట్రైట్గా వెళ్ళకూడదు, ఓకేనా. ఇక్కడ నుండి జామి అని ఎవరైనా అడిగితే ఆ రూట్ చూపిస్తారు, ఆ గ్రామంలోకి వచ్చేయండి. ఇక్కడ చూసుకుంటే పండగ హడావిడి చాలా ఎక్కువగా ఉంది. భోగి రోజునాడు వెళ్ళాం కదండి, కొంచెం ఎక్కువగా ఉంది. సో ఇక్కడ చూసేస్తే మనకి హైవే వచ్చేసింది. హైవే దగ్గర నుంచి మీరు ఒక్కసారి ఇక్కడ చూడండి, మనం రైట్ తీసుకోవాలి, లెఫ్ట్ సైడ్ వెళ్ళకూడదు, రైట్ తీసుకోవాలి. ఈ రైట్ నుండి మనం అలా స్ట్రైట్గా వెళ్ళిపోవాలి. రోడ్డు అయితే చాలా కొత్తది, చాలా నీట్గా ప్రశాంతంగా ఉంది. మెయిన్ గుర్తు ఇక్కడ ఇది పెట్రోల్ బంక్, ఓకేనా. ఇక్కడ ఏంటంటే ఆ వాటర్ ఫాల్స్కి ఒక నేమ్ కానీ ఒక బోర్డ్ కానీ ఏది లేదు, ఈ పెట్రోల్ బంకే ఒక గుర్తు, ఓకేనా. పెట్రోల్ బంక్ దాటిన ఒక ఫిఫ్ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే మనకి వచ్చేస్తుంది ఆ వాటర్ ఫాల్స్. ఆ దగ్గరలోని కార్లు చాలా ఉన్నాయి, కనిపిస్తుంది కదండి. చాలా మందికి తెలియకపోవచ్చు, బట్ చూపిస్తున్నాను, ఒక్కసారి చూసేయండి. ఈ రూట్లో ఎలాంటి నేమ్ బోర్డ్ కానీ ఏంటి లేదు, బట్ మేము కార్లు అవి ఉండడం వల్ల మేము లోపలికి వెళ్ళిపోయాము. సో లోపలికి వెళ్ళిపోయేసరికి రోడ్డు అస్సలు ఏం బాగాలేదు, గతకలు గతకలుగా మట్టి రోడ్డు అంతా ఉంది. పండగ రోజు కాబట్టి జనాలు చాలా ఎక్కువగానే ఉన్నారు. సో మనం ఇంకా లోపలికి ఎంటర్ అయిపోదాం. లోపలికి వచ్చేసరికి ఫస్ట్ మనం డౌన్లోకి వెళ్ళిపోదామని ఇక్కడి నుంచి ఈ సైడ్ నుంచి చూపిస్తున్నాను కదా, అటు నుంచి కూడా వెళ్ళొచ్చు. బట్ మనం కింద నుంచి వెళ్దాం. కింద నుంచి అయితే వాటర్ చాలా ఎక్కువగా వస్తుంది. సో కింద నుంచి మనం ఫస్ట్ వెళ్ళిపోదాం, ఓకేనా. అండ్ ఇంకా లోపలికి ఎలా వెళ్ళాము, ఎంత ఎంజాయ్ చేసామనేది ఈ వీడియో ద్వారా ముందు మనం తెలుసుకుందాం.
ఫస్ట్గా ముందు మనం డ్రెస్అప్ అంటే ఒక టీషర్ట్ వేసేసి లోపలికి వెళ్ళిపోదాం. వాటర్ చూసారా ఎంత బాగా ఫ్లో అవుతుందో, అది జస్ట్ చాలా స్లోగా వెళ్తుంది. సో ఫుల్ వీడియో మొత్తం అది ఎలా పడుతుంది ఏంటనేది మీకు ఇప్పుడు చూపించబోతున్నాను, పదండి. ఎంటర్ అయిపోయే ముందు అక్కడ చాలా బురదగా ఉంది, రాళ్ళ మీద రాళ్ళు అలా పెట్టేసి ఉన్నాయి. సో వెళ్ళడానికి చాలా జారుగా ఉంది, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఇక్కడ చిన్నపిల్లలు చేపలు పడుతున్నారు, చాలా బాగుంది, నేను ఇంట్రెస్టింగ్గా చూసేస్తున్నాను. అక్కడి నుంచి చూస్తున్నారు కదా ప్రతి ఒక్క రాయి ఎంత నాచుతో ఉందో. చాలా జాగ్రత్తగా అడుగు వేయాలి, జాగ్రత్త లేకపోతే స్లిప్ అయిపోతాం, చాలా దెబ్బలు తగిలేస్తాయి. అండ్ ఇక్కడనే కాదు, వాటర్ ఫాల్స్ ఉన్న ప్రతి ఏరియాలో కూడా నాచు అయితే చాలా ఎక్కువగా ఉంది. రాళ్ళ పిక్కలు, పెద్ద పెద్ద బండరాయిలు మనకు అసలు కనబడవు. కాల్తోనే మొత్తం అంతా తడుముకొని ఈదుకొని వెళ్ళాలి అక్కడికి. ఈత వచ్చినోడైతే పర్వాలేదు, ఈత రానోడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎక్కడ పడినా స్పాట్లోనే దెబ్బ తగిలేస్తుంది. అండ్ చిన్న చిన్న దెబ్బలు కూడా మనకి తెలియని కమిలి దెబ్బలు అని అంటారు కదా, అలాంటివి కూడా తగిలేస్తాయి. నేను ఇదైతే సెకండ్ టైం విజిట్ చేస్తున్నాను. ఫస్ట్ టైం అయితే ఫ్యామిలీతోనే వెళ్ళాను, సెకండ్ టైం కూడా ఫ్యామిలీతోనే వచ్చాను. ఫస్ట్ టైం విజిట్ చేసినప్పుడు జస్ట్ నేను వాచ్ చేశాను అంతే, ఎలా ఉంటుంది ఏంటనేది జస్ట్ చూసుకున్నాను అంతే. సెకండ్ టైం వచ్చినప్పుడు డెఫినెట్లీ దిగాలనే ట్రై చేసి దిగిపోయాను. వాటర్ ఫాల్స్ నిజంగా ఎంత బాగుందంటే మీరు విజిట్ చేసిన తర్వాత కూడా చెప్తారు చాలా అంటే చాలా బాగుందని. నాకు తెలిసి విజయనగరంలో ఉన్న చాలామంది ఇది విజిట్ చేసే ఉంటారు, చేయలేని వాళ్ళ గురించి చెప్తున్నాను, ఇక్కడ విజిట్ చేయండి, చాలా హ్యాపీగా ఉంది, ఫీల్ ఫ్రీగా ఉంది. అంటే స్విమ్మింగ్ పూల్స్కి వెళ్ళినా అవి వెళ్ళినా మనం అమౌంట్ పే చేయాలి, ఇక్కడ అమౌంట్ కూడా పే చేయక్కర్లేదు. సో మన ఇష్టమే, ఎంతసేపైనా ఉండొచ్చు. అక్కడ వాటర్ ఫాల్ పడుతుంది కదండి, ఆ వాటర్ నా మీద పడుతుంటే ఊపిరి ఆడలేనట్టు అయిపోయింది. అండ్ ఇక్కడ చాలామంది కూర్చున్నారు కదా, మెట్లులాగా ఉన్నాయి, చాలా లాంగ్ మెట్లులాగా ఉన్నాయి. మనం ట్రై చేయడం చాలా కష్టం అయిపోయింది అక్కడ వరకు వెళ్ళడానికి. ప్రతిదీ చాలా జాగ్రత్తగా అడుగు వేయాలి. చాలా మంది డేర్ చేసి ఆ మీద వరకు కూర్చోడానికి ట్రై చేశారు. బాయ్స్ అయితే ఎవరైనా ట్రై చేస్తారు నాకు తెలిసి, ఎందుకంటే వాళ్ళు డేరింగ్గా ఉంటారు కాబట్టి ట్రై చేస్తారు. లేడీస్ ట్రై చేయడం అంటే చాలా అంటే చాలా కష్టము. ఒకళ్ళ హెల్ప్ తీసుకొని మీద వరకు వెళ్ళొచ్చు. బట్ నేను చాలా అయితే ట్రై చేశాను, ఆ మీద వరకు వెళ్ళలేకపోయాను, ఊపిరి ఆడలేదు నాకైతే మాత్రం వాటర్ ఆ ఫ్లో వల్ల. కొంచెం అయితే ట్రై చేశాను అక్కడ వరకు రీచ్ అవ్వడానికి. బట్ నేనైతే ఆ ఫ్లో ఎక్కువ ఉన్న దగ్గర మాత్రం ఎక్కలేదు. జస్ట్ పక్కన చిన్నపిల్లలు కొంచెం లోతు ఉంటుంది కదా, అక్కడ వరకు వెళ్ళి అది మీదకి ఎక్కడానికి ట్రై చేశాను నేనైతే మాత్రం. బట్ మా లేడీస్ గ్యాంగ్తో నేను ఎంజాయ్ చేశాను. నిజంగా ఏ వాటర్ ఫాల్స్లోనూ నేను అంత ఎంజాయ్ చేయలేదు, అంత బాగా ఎంజాయ్ చేశాను. వాటర్ అయితే చాలా చల్లగా ఉంది, చాలా వణుకొచ్చేస్తుంది. అందులో చలికాలం ఒకటి కదా, సో చాలా అయితే చాలా వణుకొచ్చేస్తుంది. అక్కడి నుంచి రైట్ చూస్తున్నారు కదా మీరు, ఆ రైట్లోనే మనకి చిన్నపిల్లలు అంటే తక్కువ లోతు ఉన్న దగ్గర అటు రీచ్ అయిపోయామన్నమాట. అక్కడికి వెళ్ళాము. అక్కడైనా కొంచెం మీదన కూర్చుంటే మన మీద వాటర్ పడుతుంది కదా అని అటుపక్క రీచ్ అవ్వడానికి అటుపక్క వెళ్ళాము. సో ఇక్కడ చూసుకుంటే మేము వాటర్లో డ్యాన్స్ చేయడానికి ప్రయత్నిస్తున్నాము, కానీ కిందన రాళ్ళు ఉన్నాయి చూడండి, అవి గుచ్చుకుంటున్నాయి, చాలా వరకు గుచ్చుకుంటున్నాయి. కిందన రాళ్ళు ఉన్నాయో లేదంటే ఇంకేమున్నాయో నాకు తెలీదు. ఆల్మోస్ట్ ఏం పోగొట్టుకుంటామో కూడా తెలీదు. నావి కాలి మెట్లు పోయాయి అండ్ మా అక్కవి కూడా పోయాయి.
అందుకే వచ్చినప్పుడు ఏం చేయాలంటే ఒంటి మీద ఉన్న ఏమైనా గోల్డ్ ఆర్నమెంట్స్, సిల్వర్ ఆర్నమెంట్స్ తీసే రండి. అలానే మెట్లు తీసేయండి అని నేను చెప్పట్లేదు, జస్ట్ చెప్తున్నాను. నావైతే పోయాయి, మా అక్కవు కూడా పోయాయి, అందుకని నేను ఒకసారి మెన్షన్ చేస్తున్నాను. అండ్ ఇటు వచ్చేసరికి చెప్తున్నాను కదా, రైట్ సైడ్ వచ్చేసరికి మీదన కూర్చున్నామని. అలానే ఇక్కడ చిన్నపిల్లలు తక్కువ లోతుంది, అటువైపుకి వచ్చి గట్టు మీద కూర్చున్నాం. ఆ వాటర్ మా మీద పడేసరికి ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యామంటే, అది ఎక్కడానికి ఇంచుమించు నాకు ఒక పది నిమిషాలు పట్టింది. ఒక ముగ్గురు హెల్ప్ తీసుకొని ఆ మీదకెక్కి కూర్చున్నాను. ఇక్కడ చూస్తున్న వాళ్ళంతా కూడా మా ఫ్యామిలీయే. లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా మా ఫ్యామిలీ ఇంతే ఎంజాయ్ చేసింది, బట్ నేను ఎంజాయ్ చేయలేకపోయాను. బయటే కూర్చుని పోయి అలా చూస్తూ ఉన్నాను, ఫోటోలు అవి తీస్తూ ఉన్నాను అనమాట, అంతే. సో ఇక్కడ చూస్తుందంతా కూడా రాయే, ఓకేనా? రాయి అండ్ వాటర్. ఈ వాటర్ ఎక్కడి నుండి వస్తుంది, ఎటు వెళ్ళిపోతుంది అనేది మాత్రం నాకు తెలీదు. మీకు ఒకవేళ ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వాటర్ ఎందుకు అంత ఫ్లోగా వస్తుంది, ఆ వాటర్ మళ్ళీ ఎక్కడికి వెళ్తుంది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అంతేకాకుండా ఆ జామి గ్రామంలో ఎవరైనా నా సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. అండ్ నేను జామి గ్రామంలో ఉన్నాను అని మెసేజ్ కూడా అక్కడ కామెంట్లో సెక్షన్లో నాకు కామెంట్ చేయండి, ఓకేనా? అండ్ అంతేకాకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ పాయింట్ వరకు మధ్యలో ఉన్న దగ్గరే వాటర్ ఎక్కువగా ఫ్లో అవుతుంది. ఈ పాయింట్ మాత్రమే ఎక్కువగా వాటర్ ఫాల్ అవుతుంది. And back side okay normal water, and front side మాత్రం చాలా ఎక్కువ వాటర్ ఫ్లో అవుతుంది. చూస్తున్నారు కదా, ఇదంతా మొత్తం అంతా వాటర్ ఫాల్సే, జామి వాటర్ ఫాల్స్. దీన్ని ఏమంట, జాగారం వాటర్ ఫాల్స్ అంట, ఓకేనా? ఇలానే మన విజయనగరంలో మంచి మంచి ప్లేసెస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ మన యూట్యూబ్ ఛానల్, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you. Okay, thank you for watching. Do subscribe మన Vizianagaram vlogs. Please like, share and comment guys. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయలేనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మొత్తం అన్ని వీడియోస్ చూడండి. Thank you.